Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ నలభై ఒకటవ భాగం. నేను చెప్పాను కదా గౌతమ్, సిరితో అంత ఈజీ కాదని, తను అందరమ్మాయిలాంటిది కాదు అంటుంది రీతు గౌతమ్తో. మరీ ఇంతలా కొడుతుందనుకోలేదు రీతు అంటున్నాడు గౌతమ్ బాధగా. సంతోషించు, లక్కీగా అందరూ డ్యాన్స్ ఎంజాయ్ చేస్తూ ఎవరూ చూడలేదు. కానీ తనతో ఎలాగైనా ఒక రాత్రి గడపాలి. తనతోనా? అదయ్యే పని కాదు కానీ వదిలేయ్ అంది Ritu. But I will try అనగానే బెస్ట్ ఆఫ్ లక్ అంటూ పెదవి విరిచేసింది రీతు. డాడీ, నీకోసం ఈరోజు స్పెషల్ కర్రీ తయారు చేశాను. స్పెషలా? ఏది అంటూ ఆశగా చూడగానే ఆ కర్రీ మొత్తం పచ్చగా ఉంది. ఇదేంటమ్మా మరీ ఇంత పచ్చగా ఉంది? అయ్యగారు, అమ్మాయి గారు మీకోసం కాకరకాయతో వెరైటీ కూర చేశారండి అన్నాడు రాజు. అవును డాడ్, స్పెషల్గా నీకోసమే నేర్చుకున్నా. కాకరకాయ? అమ్మో నాకొద్దు. వద్దంటే కుదరదు, తమరి షుగర్ లెవెల్స్ రోజు రోజుకు చైనా గోడలా పెరిగిపోతున్నాయి కాబట్టి తినాల్సిందే. కాదు కూడదు అంటే నేనింకా అన్నం తినడం మానేస్తాను అనగానే, అంత పని చేయకు తల్లి, తింటాలే. గుడ్ బాయ్ అని వడ్డిస్తుంటే అంతలో కన్న తండ్రిని గుడ్ బాయ్ అని మెచ్చుకునే కూతురివి నువ్వేనేమో అంటూ వచ్చింది శాలిని. అరే శాలు, రామ్మా, ఎలా ఉన్నావు? ఈ మధ్య ఇటువైపు రావడమే మానేశావు అని అడిగాడు విశ్వనాథ్. ఫైనల్ ఇయర్ కదా అంకుల్, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. బేబీ శాలు కూడా వడ్డించమ్మా అని, ఇంకేంటమ్మా చదువైపోయొచ్చింది, ఇక పెళ్ళెప్పుడు అనగానే సిగ్గుతో బుగ్గలు కెంపులవుతుంటే, అబ్బో డాడీ, మన లాయర్ పాపకి సిగ్గుపడ్డం కూడా వచ్చా అని అడిగింది సిరి. చి పోవే, ఎంతైనా శాలు ఆడపిల్లమ్మా, నీలాగా కాదు కాబట్టి సిగ్గుంటుందిలే అని విశ్వనాథ్ అనగానే శాలిని గట్టిగా నవ్వేస్తే, డాడీ అంటే నేను అమ్మాయిని కానా? అమ్మాయివే కానీ కొంచెం గడుసు పిల్లవి అని నవ్వుతూ ముగ్గురు భోంచేశారు. హాయ్ సిరి. హాయ్ ప్రవీణ్, నువ్వేంట్రా ఇక్కడ ఇంత పొద్దున్నే వచ్చావు? నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని అంకులున్నారా అంటూనే చుట్టూ చూశాడు ప్రవీణ్. లేరు, ఏం మాట్లాడాలి? ఇలారా చెప్తాను అంటూ సిరిని సోఫాలో కూర్చోబెట్టి తను కింద కూర్చొని, అది కాదు సిరి, నువ్వు చాలా మంచిదానివి కదా, మా బంగారం కదా అంటుంటే, ఈ బిస్కెట్లు వేయడం మానేసి ముందు పాయింట్కి రా.
అదేనే నా గోవా ట్రిప్ షాలు కోసమే ప్లాన్ చేశాను. దాందేముంది, వెళ్ళిరండి. ఛా, మాకు తెలీదు మరి, నువ్వు వస్తేనే మామయ్య దాన్ని పంపిస్తాడు. అమ్మో, నేను రాను. ఎందుకు? నేను డాడీని వదిలిపెట్టి ఎప్పుడూ వెళ్ళలేదు ప్రవీణ్. అబ్బా, ఈ ఒక్కసారికి నా కోసం రావే, నీకు దండం పెడతాను. ఆ పెట్టేదేదో నీకు కాబోయే పెళ్ళానికి పెట్టుకో, నన్ను సతాయిస్తావేంట్రా? అది కాదు Siri, next year Shalu exams అవ్వగానే మా పెళ్లి చేసేస్తామంటున్నారు. అయితే ఏంటి, మంచిదేగా. పెళ్లికి ముందు మాకెలాంటి స్వీట్ మెమరీస్ కూడా లేవు, అందుకే ఈ ట్రిప్ ప్లాన్ చేశాను. నువ్వు చెప్పు, పెళ్లికి ముందు స్వీట్ మెమరీస్ ఎంత వాల్యుబుల్, అవునా కాదా? అవుననుకో, కానీ అందుకే నిన్ను రమ్మంటున్నా. నువ్వొస్తే తనొస్తుంది. ప్లీజ్ సిరి, నా కోసం ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టవా? ప్లీజ్ ప్లీజ్, నా బంగారం కదా. నువ్వు చెప్పింది నిజమేరా, కానీ డాడీ. సిరి, నీకు కూడా తెలుసు కదా గోవాలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎంత బాగా జరుగుతాయో. నీకు చూడాలని లేదా? ఉంది ప్రవీణ్, కానీ ప్లీజ్ సిరి, మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కదా, నా కోసం అని ప్రవీణ్ అంత క్యూట్గా రిక్వెస్ట్ చేస్తుంటే అడగడంతో తను కూడా ఎప్పటి నుండో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి వెళ్ళాలనుకోవడంతో సరేలే మేమొస్తున్నాం, నువ్వు హ్యాపీగా అరేంజ్మెంట్స్ చేసుకో సరేనా అనేసింది Siri. Thank you thank you thank you బంగారం అని హక్ చేసుకుని సరే ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు ప్రవీణ్. ఇప్పుడు డాడీని ఎలా ఒప్పించాలి? అయినా అప్పుడప్పుడు అలా వెళ్తుండాలి, లేదంటే ఈ ఏజ్లో చేయాల్సిన ఎంజాయ్మెంట్ మిస్ అవుతాం అనుకుని వెళ్ళడానికే డిసైడ్ అయింది సిరి. షాలు, మనం న్యూ ఇయర్కి గోవా వెళ్తున్నాం అనగానే, ఏంటి గోవా? వాడొచ్చి నిన్ను కన్విన్స్ చేశాడా? కన్విన్స్ ఏం లేదు లేవే, నాకు కూడా వెళ్ళాలనుంది. మనం కూడా ఎప్పటి నుండో అనుకుంటున్నాం కదా, నీతో టైం స్పెండ్ చేసినట్టుగా ఉంటుందని వాడు కూడా ప్లాన్ చేశాడు అంతేగా అంది సిరి. అది కాదే, ఇంట్లో ఏమంటారు? ఏమీ అనరు, నేను వస్తున్నానుగా, నో ప్రాబ్లం అనడంతో నవ్వి సరేలే ఆ ఇడియట్ మొత్తానికి సాధించాడు అంటే పాపం షాలు, వాడికి నువ్వంటే చాలా ఇష్టం, పెళ్లికి ముందు నీతో స్వీట్ మెమరీస్ ఉండాలని ఆశపడుతున్నాడు, అందులో తప్పేముంది చెప్పు. సరే పద షాపింగ్ చేసుకుని వద్దాం అని ఇద్దరూ బయలుదేరారు. సిరి, ఈ డ్రెస్ చూడు ఎలా ఉంది? నీ మొహంలా ఉంది. ఏమైందే? వెస్ట్రన్ తీసుకో షాలు, కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. అక్కడ కూడా ఈ చుడీదార్లు టాపులే ఎందుకు? అంతేనంటావా? డెఫినెట్గా అంతే, పద అటెళ్దాం అని మరోవైపుకు తీసుకెళ్ళింది సిరి. ఇద్దరు jeans, T shirt, western look ఉండే డ్రెస్సెస్ తీసుకుని బయటకొచ్చారు. అంతలో హాయ్ సిరి అన్న గొంతు వినిపించి తల తిప్పి చూసింది సిరి. నువ్వా? ఎవరే? చెప్పానుగా మొన్న పబ్లో ఒకడు చేయి పట్టుకున్నాడని, వాడే.
ఏంటి సిరి ఇది, నేను చెయ్యి పట్టుకుందే చెప్తున్నావు, నువ్వు కొట్టింది చెప్పట్లేదు అన్నాడు గౌతమ్. నువ్వు పట్టుకోకుంటే నేను కొట్టనుగా. సారీ సిరి, నువ్వు కూడా అందరిలా అనుకుని క్యాజువల్గా అడిగేశాను. నువ్వంతా సీరియస్ అవుతావనుకోలేదు, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చెయ్యి. పోనీలేవే, నీ గురించి తెలియదు కదా, అందుకే అడుగుంటాడు, వదిలేయ్ అంది శాలిని. బట్ ప్లీజ్ నాతోనే కాదు, ఎవరంటే అలాంటి వాళ్ళో తెలియకుండా ఇంకోసారి ఇలా ఎవరితోనూ బిహేవ్ చేయకు. Thank you Siri, now we are friends అని చెయ్యివ్వగానే, సారీ నాకు ఫ్రెండ్స్ అంటే ఇదిగో షాలు అండ్ ప్రవీణ్ వీళ్ళిద్దరే, సో మనం జస్ట్ తెలిసిన వాళ్ళం అంతే, మాకు టైం అవుతుంది బాయ్ అంటే శాలిని కూడా బాయ్ గౌతమ్ అని ఇద్దరూ వెళ్ళిపోయారు. బాబోయ్, ఈ పిల్లకి మామూలుగా లేదు యాటిట్యూడ్. ఓ గాడ్, నాకు ఈ అమ్మాయి బాగా నచ్చింది. ఒక్క రాత్రి కాదు పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదామనుకుంటున్నా, ప్లీజ్ హెల్ప్ చేయవా అంటూ దేవుణ్ణి ప్రార్థించాడు గౌతమ్. ఏంటే వాడితో ఫ్రెండ్స్ అంటే సరిపోయేదిగా అని అంది శాలిని. ఛీ, అలాంటి దరిద్రుడితో ఫ్రెండ్షిప్ ఏంటి, నెవ్వర్. మరి ఎదుటి వాళ్లలో టూ మచ్ క్వాలిటీస్ ఎక్స్పెక్ట్ చేయకూడదే, ఒక్కొక్కరిది ఒక్కో మనస్తత్వం. ఏమో శాలు, నాకు మాత్రం నా లైఫ్లోకి రావాలంటే వాళ్ళు అన్నిట్లోనూ పర్ఫెక్ట్ అయి ఉండాలి. ఒకటి తేడా వచ్చినా వాళ్ళ ముఖాలు కూడా చూడను. కానీ సిరి, అన్నిట్లోనూ అలా కుదరదు. ఇలా ఆలోచిస్తే లోకంలో సగం మందికి పెళ్ళిళ్ళే కావు. కాకపోతే పోని, నాకొచ్చేవాడు మాత్రం the best అయి ఉండాలి. పాపం వాడెక్కడున్నాడో ఏంటో, నీ దెబ్బకి అన్యాయమైపోతాడు అనగానే అవునా అంటూ నవ్వేసింది Siri. Hi dad, good evening. Good evening baby. Dad, మీకోటి చెప్పాలి. చెప్పు తల్లి. న్యూ ఇయర్కి గోవా వెళ్దామనుకుంటున్నా, సెలబ్రేషన్స్ చాలా బాగుంటాయి కదా. గోవానా? ఎన్ని రోజులు? Three days. ఏమైంది డాడీ? ఏం లేదమ్మా, మూడు రోజులు నిన్ను చూడకుండానా? భుజం మీద తలవాల్చి అలా అంటే ఎలా డాడ్, నాకు వెళ్ళాలనుంది. సరే, ఇంతకీ ఎవరెవరు వెళ్తున్నారు? నేను, ప్రవీణ్, ఇంకా శాలు. ప్రవీణ్ వాళ్ళ ఆఫీస్ ఫ్రెండ్స్ కూడా కొంతమంది వస్తున్నారు. ఓకే వెళ్ళినండి, బట్ జాగ్రత్త అనడంతో thank you daddy అని చెప్పి వెళ్ళిపోయింది సిరి. డాడ్, ఇతని పేరు సలీం, ఫ్రమ్ దుబాయ్ అంటూ పరిచయం చేశాడు సలీంని ప్రకాష్కి మోహన్. హాయ్ సలీం, నా పేరు ప్రకాష్. డాడ్, దుబాయ్లో నా ఫ్రెండ్ ద్వారా ఇతను మనల్ని కలుసుకోవడానికి వచ్చాడు. అలాగా, ఏంటి విషయం? ఏం లేదు ప్రకాష్ బాయ్, నాకు అమ్మాయిలు కావాలి. షాక్ అయి, ఏంటి తమాషాగా ఉందా అనగానే, డాడ్ టెన్షన్ అవ్వకుండా పూర్తిగా వినండి, మనకిది చాలా యూజ్ అవుతుంది అన్నాడు మోహన్. సరే చెప్పు. దుబాయ్లో ఇండియన్ అమ్మాయిలకి ఎంత డిమాండ్ ఉందో నేను చెప్పాల్సిన అవసరం లేదు, కాబట్టి నాకు అలాంటి అమాయకమైన అందమైన ఆడపిల్లలు కావాలి. అందులో మీ వాటా సిక్స్టీ పర్సెంట్ ఇస్తాను.
అనగానే, కానీ అదంత ఈజీ కాదు, పోలీసులకి తెలిసిందంటే. కాబట్టి సిక్స్టీ ఇస్తానంటున్నా. పోలీసులకి తెలియకుండా ఎవరికీ డౌట్ రాకుండా ఎలా దుబాయ్కి ఎక్స్పోర్ట్ చేయాలో ప్లాన్ నా దగ్గరుంది. మీరు చేయాల్సింది అమ్మాయిల్ని గ్యాదర్ చేయడం. కానీ అదంతా ఈజీ కాదు. మా బావకి ఇక్కడ చాలా మంచి పేరుంది. మేము ఇలాంటి స్కామ్స్లో ఉన్నామని తెలిస్తే ఇంకేం లేదు అన్నాడు ప్రకాష్. చెవిలో మెల్లగా మోహన్, డాడ్, అక్కడుండి మనకొచ్చిన లాభమేముంది చెప్పు. ఆ ముసలాడు పనోళ్ళకిచ్చినట్టు నెలకి జీతం ఇచ్చి పని మనుషుల్లా చూస్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచించు అన్నాడు మోహన్. కానీ అప్పుడే డెసిషన్ చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఇండియాలోనే ఉంటాను, ఆలోచించుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు సలీం. గోవా. ప్రవీణ్, సిరి, శాలినితో పాటు ప్రవీణ్తో పాటు వర్క్ చేసే మరో పది మంది కలిసి గోవా చేరుకున్నారు. ఓ లగ్జరీ రిసార్ట్లో ముందే రూమ్స్ బుక్ చేసుకుని అక్కడ చూడాల్సిన ప్లేసెస్ అన్నీ చూసుకుని టూ డేస్ పాటు గోవా మొత్తం చుట్టేశారు. రేయ్, ఇక్కడ చూడాల్సినవి ఇంకా ఏమున్నాయి అని అడిగింది సిరి. మాక్సిమం అన్నీ కవర్ చేసేసాం సిరి. అవునా, ఇందుకే న్యూ ఇయర్ ఈ రిసార్టేనా లేక ఇంకెక్కడన్నా ప్లాన్ చేసావా? అవునే, ఇక్కడ కాదు, ఇక్కడ నుండి కాస్త దూరంలో ఉన్న బీచ్లో చాలా బాగా జరుగుతాయి. ఈవినింగ్ అక్కడికి వెళ్ళిపోదాం అన్నాడు ప్రవీణ్. అయితే అక్కడే రూమ్స్ తీసుకుంటే పోయేదిగా బావా, ఇక్కడెందుకు తీసుకున్నావని అడిగింది శాలిని. అందరికీ సరిపడా రూమ్స్ అక్కడ లేవు శాలు, అక్కడ కొందరు ఇక్కడ కొందరు ఎందుకని ఒకే చోట తీసుకున్నాం. సిరి, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, కాస్త తొందరగా బయలుదేరాలి అనడంతో ఇద్దరూ సరేనన్నారు. ఈవినింగ్ అందరూ రెడీ అయి వచ్చేశారు. శాలిని జీన్స్ ప్యాంట్ టీషర్ట్ వేసుకుని రెడీ అయితే, సిరి త్వరగా రా, లేట్ అవుతుంది అంటుంటే, ఆ వచ్చేస్తున్నా అంటూ ఫ్రంట్ సైడ్ పొడవైన జిప్పు ఉన్న లాంగ్ ష్రగ్ వేసుకుని నార్మల్ ప్యాంట్ వేసుకుని వచ్చింది సిరి. ఏంటి ఈ డ్రెస్ వేసుకున్నావు? బాగా చలిగా ఉంది శాలు, ఇదైతే స్వెట్టర్ లాగా కూడా ఉంటుంది, అందుకే ఇది వేసుకున్నా. సరే పద వెళ్దాం అని అందరూ స్టార్ట్ అయి వెళ్లారు. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అద్భుతంగా ఉన్నాయి అక్కడ ఈవెంట్స్ అన్నీ. ఎక్కడ చూసినా మందు చిందు తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. ఏంటిది శాలు? ఇక్కడ అడ్డమైన ఫారిన్ బ్రాండ్ అన్నీ వాడతారంట. కమాన్ శాలు, let's dance అంటూ చెయ్యందించాడు ప్రవీణ్. నవ్వుతూ సిరి వైపు చూస్తే వెళ్ళమన్నట్టు సైగ చేసింది సిరి. ఆ చెయ్యందుకుని తనని తీసుకెళ్లి డాన్స్ చేస్తుంటే చూస్తున్న సిరి కంటికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా కనిపిస్తున్నారు శాలిని ప్రవీణ్. ప్రవీణ్ కూడా డ్రింక్ చేయబోతుంటే బావా వద్దు అంటూ ఆపేసింది శాలిని. లైట్గానే శాలు, అన్నిటికీ రెస్ట్రిక్షన్స్ పెట్టకు, కానీ ఎక్కువ తీసుకోకు, సరేలే అంటూనే డ్రింక్ చేస్తూ డాన్స్ చేస్తున్నాడు ప్రవీణ్. సిరి కూడా కూల్ డ్రింక్ తాగుతూ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తుంటే నువ్వు కూడా రా అంటూ తనని కూడా లాక్కెళ్ళి డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తాడు ప్రవీణ్.
ఏయ్, మీరు మాత్రం సైలెంట్గా ఉండడం ఎందుకు, లైట్గా తీసుకోవచ్చు కదా అని అడిగాడు ప్రవీణ్ సిరి శాలినిని. చిచి, మాకేమొద్దు అనేశారు ఇద్దరు. అబ్బా అది కాదు సిరి, ఓట్గా ఉంటుంది, లైట్గా తీసుకుంటే ఏం కాదు, కానీ ఎక్కువ తీసుకుంటేనే ప్రాబ్లం. ఏమవుతుంది బావా? ఏముంది, ఫస్ట్ టైం కదా, ఎక్కువ తీసుకుంటే కంప్లీట్గా మన లోకంలో ఉండనంత మత్తులో ఉంటారు. మాకేమొద్దు కానీ అదేదో నువ్వే కానివ్వు అంది శాలిని. మీ ఇష్టం అని మళ్లీ డాన్స్లో పడిపోయారు ముగ్గురు. అంతా గోలగోలగా ఉంది, మాట్లాడేది కూడా వినిపించట్లేదు. శాలిని వాష్రూమ్కెళ్ళొస్తానంటూ వెళ్ళగానే ప్రవీణ్ సిరితో, శాలు కోసం ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాను సిరి అన్నాడు. అవునా, ఏంట్రా అది? ఇక్కడ కాదు, బీచ్ దగ్గరలో ప్రపోజ్ చేయడానికి రెడీ చేశాను. వావ్ సూపర్, అయితే లేటెందుకు తీసుకెళ్ళు. ఆహా ఇప్పుడు కాదు, ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి చెప్తా. సరే సరేనని వెళ్ళి అక్కడ అన్నీ ప్రిపేర్ చేశారో లేదో చూసొస్తాను అంటూ ప్రవీణ్ వెళ్ళిపోయాడు. శాలిని బయటకొచ్చి ప్రవీణ్ ఏడి అని అడగగానే ఇప్పుడే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడని చెప్పి కవర్ చేసింది సిరి. సరిగ్గా న్యూ ఇయర్ పార్టీకి గంట సేపుంది. ఏంట్రా ఇంతసేపు అంటూ కోప్పడింది శాలిని ప్రవీణ్ని. అక్కడేదో గొడవ జరుగుతుందే, ఫుల్ జనాలుండేసరికి రావడం లేటయింది. గొడవ? ఏం గొడవ ప్రవీణ్? ఏమో, ఎవరో ఒకతను పది మందిని కుక్కల్ని కొట్టినట్టు కొడుతున్నాడు, ఏం జరిగిందో ఏంటో అన్నాడు ప్రవీణ్. ఒకటి నుండి పది వరకు నంబర్స్ అన్నీ కౌంట్ అవ్వగా హ్యాపీ న్యూ ఇయర్ అని గట్టిగా అరుస్తున్న అరుపుల మధ్య కొత్త సంవత్సరం మొదలైంది. హ్యాపీ న్యూ ఇయర్ అని అందరూ పెద్ద పెద్దగా అరుస్తూ ఒకరికొకరు తెలిసినా తెలియకపోయినా విషెస్ చెప్పుకుంటున్నారు. Happy new year Shalu, same to you బంగారం, డార్లింగ్స్ హ్యాపీ న్యూ ఇయర్ అంటూనే ఇద్దరినీ హగ్ చేసుకున్నాడు ప్రవీణ్. ఒక గంట తర్వాత కొద్ది కొద్దిగా కోలాహలం తగ్గుతుంది. శాలు ఇలారా, నిన్ను చోటికి తీసుకెళ్ళాలి. ఇప్పుడెక్కడికి బావా? వెళ్ళవే, రమ్మంటున్నాడు కదా అంది సిరి. అది కాదు, నువ్వు కాడరా. పిలిచింది నిన్ను, నోరు మూసుకుని వెళ్ళు. మరి నువ్వొక్కదానివే ఉంటావా సిరి? హలో మేడం, జస్ట్ పది నిమిషాలే అనడంతో నేనిక్కడే ఉంటాను, మీరెళ్ళండే అనడంతో జాగ్రత్త అంటూనే ఇద్దరూ వెళ్ళిపోయారు. అప్పటి వరకు వేడివేడి నాన్ వెజ్ తిన్న సిరికి కూల్ డ్రింక్ కోసం చూసేసరికి అక్కడెవ్వరూ కనిపించలేదు. అక్కడ అన్ని డ్రింక్స్ కలిపి ఉండడం వల్ల ఓ గాడ్, వీటిలో కూల్ డ్రింక్ ఏది, ఇక్కడ సర్వర్లు కూడా లేరు అనుకుంటూ మరోవైపు చూసేసరికి గాజు గ్లాసుల్లో ఓడ్కా నింపి ఉన్నారు. అది కలర్లెస్గా ఉండడం వల్ల వాటర్ లాగానే కనిపిస్తుంది. ఇక్కడ ఏదో తెలియని డ్రింక్ తాగడం కంటే వాటర్ తాగడం బెస్ట్ అనుకుని దాహంగా ఉండడం వల్ల అక్కడున్న వోడ్కాని వాటర్ అనుకుని ఫాస్ట్గా నాలుగు గ్లాసులు తాగేసింది సిరి. ఫ్రెండ్స్ విన్నారు కదా, వాటర్ అనుకుని వోడ్కా తాగేసింది సిరి. మరి తర్వాత ఏం జరిగింది?
సిరికి సూర్యకి ఎక్కడ పరిచయమైంది అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.